ఈరోజు మనము ఇంకొక పండు గురించి తెలుసుకుందాం. బైబిల్లో ఉంటున్న ఇంకొక పండు పేరు ఏంటనంటే ఖర్జూర పండు. ఈ పండు తాటి చెట్టు నుంచి వస్తుంది. ఇది ఏ వర్స్లో ఉందనంటే కీర్తనలు 92:12లో, ఇంకనేమో నిర్గమకాండము 15:27లో మనము చూస్తూ ఉంటాము. అయితే ఈరోజు దేవుని వాక్యం ఏంటనంటే కీర్తనలు 99:1, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును అని వాక్యం సెలవిస్తుంది. అంటే మనకున్న దేవుడు ఏదో తక్కువ అని, మనకున్న దేవుడు నార్మలే అని అన్నట్టు కాదు. దేవుడు ఎప్పుడైతే రాజ్యము చేస్తాడో జనములు వణుకును అని వాక్యం సెలవిస్తుంది. అంటే అంత గొప్పవాడు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు అని కూడా వాక్యం సెలవిస్తుంది. కెరూబుల మీద ఆసీనుడు అంటే ఎంత గొప్పవాడు కదా. మనకున్న దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన ఈ భూమి మీదకొచ్చి మన కొరకు మరణించి మూడవ దినాన తిరిగి లేచి మన కొరకు వెళ్ళి స్థలము మన కొరకు సిద్ధము చేస్తూ ఉన్నాడు. మరలా రానై ఉన్నాడు కూడా. ఇంత గొప్ప దేవుణ్ణి మనము ఎలాగో మర్చిపోతాం? ఇంత గొప్ప దేవుడు మనతోడున్నాడు కాబట్టి మనము ఏ విషయంలో భయపడకుండా మనము ధైర్యంగా ఉండాలి. ఎందుకనంటే మన దేవుడు రాజు కాబట్టి. అందుకే ఆయన రాజ్యములను ఏలువాడు. ఆయన రాజ్యములు ఏలుతున్నప్పుడు ఎవరైతే తప్పు చేస్తారో, ఎవరైతే దేవుని యొదట పాపాన్ని ఒప్పుకోరో, ఎవరైతే అబద్ధాలు ఆడుతున్నారో, ఎవరైతే చెప్పినా కూడా ఇంకా నమ్మకుండా ఉంటున్నారో వాళ్ళందరికీ ఒక రోజున వణుకు అనేది పుడుతుంది. అప్పుడే దేవుడు ఎవరో నిజమైన దేవుడు అని కూడా వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి మీకు నిజమైన దేవుడు ఎవరో తెలుసు కాబట్టి మీరు తప్పకుండా దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఆయన రాజ్యము కొరకు ఎదురు చూద్దాం. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.